గర్భిణీ స్త్రీలు ఖచ్చితంగా బంగారం ధరించాలా? ఇది కేవలం మన పెద్దలు చెప్పిన మూఢ నమ్మకమా, లేక దీని వెనుక ఏదైనా షాకింగ్ సైన్స్ ఉందా? చాలా మంది ఇది కేవలం అలంకారం, సాంప్రదాయం అనుకుంటారు. కానీ మీరు పప్పులో కాలేసినట్లే. దీని వెనుక ఓ అద్భుతమైన బయో సైంటిఫిక్ రహస్యం దాగి ఉంది. మొదటిది Psychological Effect. గర్భిణీ స్త్రీ బంగారం ధరించినప్పుడు తను చాలా సంతోషంగా, ప్రత్యేకంగా ఫీల్ అవుతోంది. ఈ పాజిటివ్ ఫీలింగ్ ఆమె శరీరంలో హ్యాపీ హార్మోన్లను రిలీజ్ చేస్తోంది. ఈ హ్యాపీ హార్మోన్లు నేరుగా కడుపులోని బిడ్డ మెదడు ఎదుగుదలకు అద్భుతంగా సహాయపడతాయని లేటెస్ట్ స్టడీస్ చెప్తున్నాయి. ఇక రెండవది ఆయుర్వేద శాస్త్రం. బంగారం ఒక పవిత్ర లోహం. ఇది శరీరంలోని రక్త ప్రసరణను మెరుగుపరుస్తోంది, ఒత్తిడిని తగ్గిస్తోంది. ముఖ్యంగా ఇది నెగిటివ్ ఎనర్జీని అడ్డుకుంటుందని, తల్లిని బిడ్డను చెడు ప్రభావాల నుంచి కాపాడుతుందని బలమైన నమ్మకం. సో ఇది కేవలం ఆచారం కాదు, అలంకారం కాదు, తల్లి బిడ్డల ఆరోగ్యానికి మన పూర్వీకులు ఇచ్చిన ఒక సైంటిఫిక్ ప్రొటెక్షన్. అందుకే గర్భిణీలకు బంగారం పెడతారు. ఇలాంటి మరిన్ని సీక్రెట్స్ రివీల్ చేస్తాం. సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.